నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట 5కి సంబంధించిన పాఠ్యాంశాలన్నింటినీ 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణం, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 32వ పేజీలో ఉన్న చిక్కు ప్రశ్న వివేకవంతమైన జవాబు అనే కథను చదువుకుందాం. అనగనగా ఒక రాజు. ఆ రాజుగారు 60 ఏళ్ల ఉత్సవంలో ఒక ప్రకటన చేశారు. రాబోయే పున్నమి రోజు నేనొక ప్రశ్న వేస్తాను, దానికి జవాబు చెప్పిన వారికి 1000 బంగారు కాసులు ఇస్తాను. ఇది రాజుగారి ప్రకటన. ఈ కథలో ఒక రాజుగారు ఉన్నారటమ్మా. ఆయన 60 ఏళ్ల ఉత్సవం అంటే షష్ఠి పూర్తి చేసుకున్నారట. ఆ సందర్భంగా ఆయన ఒక ప్రకటన చేశారట. ఏంటా ప్రకటన? వచ్చే పున్నమి రోజున నేనొక ప్రశ్న వేస్తాను, ఆ ప్రశ్న కనుక సరైన సమాధానం చెప్తే వారికి 1000 బంగారు కాసులు ఇస్తాను అని చెప్పారట. పున్నమి రోజు రానే వచ్చింది. జనం తండోపతండాలుగా రాజధానికి చేరుకున్నారు. అందరూ రాజుగారు అడిగే ప్రశ్నల కోసం ఎదురు చూస్తున్నారు. రాజుగారు ఇలా చెప్పారు. ఆ పున్నమి రోజు వచ్చేసిందిటమ్మా. అందుకని ఏం చేశారు? జనాలందరూ తండోపతండాలుగా అంటే పెద్ద సంఖ్యలో రాజధానికి వచ్చారట. అందరూ కూడా ఆత్రంగా ఎదురు చూస్తున్నారు, రాజుగారు ఏం ప్రశ్న అడుగుతారా అని. రాజుగారు ఇలా చెప్పటం మొదలుపెట్టారట. మహారాణి గారికి గుత్తి వంకాయ కూర తినాలనిపించింది. వెంటనే వంటవాడిని పిలిచింది. కూరలో మసాలా బాగా వెయ్యి, గుత్తి వంకాయ కూర ఘుమఘుమలాడుతూ ఉండాలి అని చెప్పింది. వంటవాడు రంగంలోకి దిగాడు. సన్నెకల్లు మీద మసాలా నూరుతున్నాడు. కూర వండక ముందే వాసన గుబాళించేస్తోంది. వంటవాడి కూతురు ఉయ్యాలలో పడుకొని నిద్రలేచి ఏడుస్తోంది. పొయ్యి దగ్గర ఉన్న నీళ్ల గంగాళం పట్టుకొని వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడు. ఆ నీళ్లు పడి మంటలు ఆరుతున్నాయి. అది చూసిన వంటవాడికి ఎక్కడ లేని కోపం వచ్చింది. దీన్ని వంటవాడి భార్య చూసింది.
ఒరేయ్, నీకు పొయ్యి దగ్గర ఏం పనిరా? పొయ్యిలో పడ్డావంటే నీకు చావు మూడుతుంది అని వాణ్ణి పట్టుకొని దూరంగా లాగింది. ఎలాగైతేనేం గుత్తి వంకాయ కూర తయారైంది. దాన్ని తిని ఆ రుచికి మహారాణి మహదానంద పడిపోయింది. సంతోషం పట్టలేక ఆమె వంటవాణ్ణి పిలిచింది. కొన్ని బంగారు కాసులు బహుమానంగా ఇచ్చింది అని కథ చెప్పటం ముగించారు. కథ బాగా విన్నారుగా. రాణిగారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చింది? ఇది ప్రశ్న. సమాధానం కథలోనే ఉంది. ఎవరు జవాబు చెబుతారో చెప్పండి అన్నాడు రాజు. రాజుగారు ఏం చేశారటమ్మా? ఆ రోజున ఒక కథ చెప్పారట. ఏంటిటా ఆ కథ? ఒకరోజు మహారాణి గారికి గుత్తి వంకాయ కూర తినాలని అనిపించిందిట. ఆవిడ వంటవాణ్ణి పిలిచి ఏం చెప్పింది? మసాలా బాగా వేసి వంకాయ కూర చేయమని చెప్పిందిట. వాడేం చేశాట? ఆ సన్నెకల్లు మీద మసాలా నూరుతున్నట్ట. కూర వండక ముందే ఆ మసాలా మంచి వాసన వస్తోందిట. ఇంతలో వంటవాడి కూతురు ఏం చేస్తోంది? ఉయ్యాల్లో పడుకొని నిద్రలేచి ఏడుస్తోంది. పొయ్యి దగ్గర నీళ్లు రెడీగా పెట్టుకున్నాడు వంటవాడు. ఆ నీళ్లతో వాళ్ళ అబ్బాయి ఆడుకుంటున్నట్ట. అది చూసి వంట ఆయనకి చాలా కోపం వచ్చిందిట. ఇది గమనించి వాళ్ళ వంట ఆయన భార్య ఆ పిల్లాన్ని తిట్టిందిట. ఒరేయ్, నువ్వు పొయ్యి దగ్గర ఏం పనిరా నీకు? పొయ్యిలో గనక పడ్డావంటే నీకు చావు మూడుతుంది అని తిట్టిందిట. వాణ్ణి పట్టుకొని దూరంగా లాక్కెళ్ళిపోయిందిట. తర్వాత ఆ వంకాయ కూర చాలా రుచిగా కుదిరిందిట. దాన్ని రాణిగారు తిన్నారట. తిని చాలా ఆనందపడ్డారట. అంత బాగా వంకాయ కూర చేసినందుకు కొన్ని బంగారు కాసుల్ని బహుమానంగా ఇచ్చారట. ఈ కథలోనే వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చిందో ఉన్నది. ఈ కథను బాగా అర్థం చేసుకొని ఆవిడ ఎన్ని కాసుల బంగారాన్ని ఆ వంటవాడికి ఇచ్చారో చెప్పమని రాజుగారు అడిగారట. పండితులందరూ తలలు గోక్కున్నారు. జవాబును మాత్రం ఒక్కరైనా ఊహించలేకపోతున్నారు. 5వ తరగతి చదివే వెన్నెల కూడా ఈ కథను బాగా విన్నది. రాజుగారు నేను జవాబు చెబుతాను అంటూ పెద్దగా అరిచి చేతులూపింది. జవాబు చెప్పమన్నాడు మహారాజు. మహారాజా, రాణిగారిచ్చిన కాసులు 1116 అంది వెన్నెల. శభాష్, చిన్నదానివైనా సరిగా చెప్పావు అని దగ్గరగా తీసుకున్నాడు మహారాజు. సింహాసనం మీద కూర్చోపెట్టుకున్నాడు. పాప, జవాబు ఎలా చెప్పగలిగావమ్మా అని వెన్నెలను అడిగాడు రాజుగారు. జవాబు మీ కథలోనే ఉంది మహారాజా. మసాలా 1000లో 1000, నూరుతున్నాడులో 100, ఏడుస్తుందిలో 7 ఉంది, ఆరుతున్నాయిలో 6, మూడుతుందిలో 3, మొత్తం కలిపి 1116 అని జవాబు చెప్పింది వెన్నెల. జనం చప్పట్లతో వెన్నెలను అభినందించారు. రాజుగారు ప్రకటించిన బహుమతి వెన్నెలకే దక్కింది. పెద్ద పెద్ద పండితులంతా కూడా దీనికి సమాధానం చెప్పలేక కూర్చున్నారటమ్మ తలలు గోక్కుంటూ. ఇంతలో మీ అంత బాప, ఆ అమ్మాయి పేరేంటి? వెన్నెల, నేను జవాబు చెప్తాను అని చెయ్యెత్తిందిట. రాజుగారు ముచ్చట పడిపోయి ఆ అమ్మాయిని పిలిచి జవాబు చెప్పమని అడిగారట. 1116 అని చెప్పిందిట. చెప్తే ఆ అమ్మాయిని దగ్గరకు పిలిచి సింహాసనం మీద కూర్చోబెట్టుకొని ఈ జవాబు నీకు ఎలా వచ్చిందో చెప్పమని అడిగారట. అప్పుడు ఆ అమ్మాయి వివరంగా చెప్పిందిట. ఏం చెప్పిందిట? అక్కడ మహారాణి గారు ఏమన్నారు? మసాలా బాగా 1000 అన్నారు కదా, అందులో 1000. ఆ సన్నికళ్ళ మీద మసాలా నూరుతున్నాడులో 100. పాప ఏడుస్తుంది అని చెప్పారు కదా, ఉయ్యాల్లో పాప 7. అందులో వంట ఆయన కొడుకు నీళ్లతో ఆడుతున్నాడు కదా, మంటలు ఆరిపోతున్నాయి కదా, అందులో 6. మూడుతుంది నీకు పొయ్యిలో పడితే అని తిట్టింది కదా వాళ్ళమ్మ ఆ బాబుని, అందులో 3. ఈ మొత్తం కలిపితే 1116 అని జవాబు చెప్పిందిట. చూడండి అమ్మా, 1000 ప్లస్ 100 1100, 1100 ప్లస్ 7 1107 ప్లస్ 6 1113 ప్లస్ 3 1116. 1116 ఏమనొచ్చు ఇంకా? 1116. ఇలా ఆ అమ్మాయి సమాధానము చెప్పిందమ్మా. ఆ అమ్మాయి సమాధానానికి అందరూ కూడా చప్పట్లు కొట్టి అభినందించారట. రాజుగారు ప్రకటించినటువంటి బహుమతి ఆ అమ్మాయికే వచ్చిందిట. చూసారా కథ ఎంత బాగుందో, ఆ అమ్మాయి ఎంత తెలివితేటలుగా ఆలోచించిందో చూసారా? ప్రతి దాన్ని మనం నిశితంగా ఆలోచించాలి, జాగ్రత్తగా వినాలి, విన్న తర్వాత ఆలోచించాలి. ఈ కథను మరొకసారి చదవండమ్మా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.